హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జూన్ వచ్చేసిన తర్వాత ఎండలు మండిపోతున్నాయి. గుంటూరులో అయితే చాలా వేడిగా ఉంది. ఈరోజు నేను మునగాకు తెలగపిండితో కూర చేసి చూపెడతాను. మామూలుగా నేనైతే మునగాకు పల్లీలు పొడేసి వారానికి ఒకటి రెండు సార్లు ఫ్రై అయితే చేస్తానే ఉంటాను. మీకు వీడియో కూడా పెట్టాను. ఈ కూర అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మునగాకుని ఈనెలు తీసుకొని శుభ్రంగా ఆకంతా కడిగి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నె అయినా పర్వాలేదు, కొంచెం మందంగా ఉన్న గిన్నె అయినా పర్వాలేదు. అది మాడకుండా ఉంటే బాగుంటుంది. మందం ఉంటే ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని మనం కడిగి పెట్టుకున్న మునగాకు కూడా దానిలో వేసుకోవాలన్నమాట. పాలు అయితే ఇరిగిపోతాయి, కంగారు ఏం అక్కర్లేదు. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం అయితే వేసాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూనున్నర వేసానన్నమాట. ఇప్పుడు తెలగపిండి పౌడరు ఒక రెండు వందల గ్రాముల దాకా వేసాను. కొంచెం మునగాకు ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి. దీనికైతే కొలత అలా ఏముండదు. ఈ తెలగపిండి షాపుల్లో దొరుకుతుంది. ఇలా పౌడర్గాను దొరుకుతుంది, కొంచెం గట్టిగా రాళ్ళలాగా కూడా దొరుకుతుంది. అదైతే మిక్సీలో వేసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. తడేమి లేకుండా పొడి పొడిగా అయ్యేట్టు ఉడకబెట్టుకోవాలన్నమాట. అందుకని మందంగా ఉన్న గిన్నె అయితే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువే పడతాయి, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇవన్నీ ఫ్రై అయ్యేప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాము. ఇదంతా కొంచెం ఫ్రై అయ్యేప్పుడు చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకోవాలి. ఉల్లిపాయలకు తగినంతే వేసుకోవాలి. మనం మునగాకులో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ధనియాల పొడి మాత్రం ఒక స్పూన్ ఫుల్గా వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న మునగాకు తెలగపిండి ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి.
ఈ కూర వేగిన తర్వాత తింటంటే ఎగ్ ఫ్రై తిన్నట్టుంది. మునగాకు తిన్న ఫీలింగ్ కూడా రాలేదు. అంత బావుంది టేస్టు. చేదు గానీ, వగరు గానీ అసలు ఏమీ లేదు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్స్‌లో పెట్టండి. పాలతో చేసుకోవడం నేను కూడా ఇదే ఫస్ట్ టైం కదా! చాలా బావుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.